ఆయన నిన్ను విడవడు. ఏం చేయడు? ఆయన నిన్ను విడవడు. ఆయనతో నువ్వు ఉంటే రక్షించబడతావు. రెండవది, ఆయన నిన్ను పోషిస్తాడు. హల్లెలూయా. ఏంటంట? ఆయనతో ఉంటే నువ్వు రక్షించబడతావు. ఆయనతో పౌలు గారు ఉన్నారు. పౌలు గారు ఒక్కరే కాదు, రెండు వందల డెబ్బై ఐదు మంది, పౌలు గారితో డెబ్బై ఆరు మంది ఆ ఓడలో ఉన్న వారందరూ రక్షించబడ్డారు, పోషించబడ్డారు. పోషించబడ్డారా లేదా చెప్పండి? దేవుడే వారిని పోషించాడు, దేవుడే వారితో ఉన్నాడు. అంటే దేవునితో మనం ఉంటే ఏం జరుగుద్ది? రక్షించబడతాం. నెంబర్ వన్ పాయింట్. రెండోది, పోషించబడతాం. మనం భయపడాల్సిన పని లేదు. ఎలా జరుగుతుందో, ఎలా బ్రతకాలి, ఇవన్నీ మీరు ఆలోచించాల్సిన అవసరం లేదని దేవుడు మత్తయి సువార్తలో చెప్పాడు. అర్థమవుతుందా? ఏమి తిందమా, ఏమి తాగుదామా, ఏం ధరించుదామా, వీటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమా లేదు. ఒక్క రొట్టెతో రెండు వందల డెబ్బై ఆరు మంది ఆకలి తీర్చిన దేవుడు. హల్లెలూయా. మన ఆకలి తీర్చడా? ఏం చేయాలి? నమ్మాలి. ఆయన నమ్మితే, ఆయన రక్షణలో నిలబడితే ఏమొస్తుంది మనకు? నిత్య జీవం వస్తుంది. రెండవది ఏంటి? పోషించబడతాం. భయపడాల్సిన పనిలా, ఎలా బ్రతుకుతామని భయపడాల్సిన పని లేదు. దేవుడు పోషించేవాడే ఉన్నాడు. ఏమైనాడు? దేవుడు మనల్ని పోషించేవాడిగా ఉన్నాడు. మనం భయపడద్దు. ఆ నావలో, ఆ ఓడలో ఎంత భయపడ్డారో చనిపోతామని, కానీ దేవుడు వారితో ఉన్నాడు. నువ్వు నిజమైన భక్తి చేస్తే దేవుడు నీతో ఉంటాడు. నీకొక్కడికే రక్షణ కాదు, నీ చుట్టూ ఉన్న వారికి కూడా రక్షణ వస్తుంది. ఎంతసేపు మనము నిలిచి ఉంటే రక్షణ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పారిపోతే శ్రమలు ఏందో చూద్దాం. యేసు రక్తమే.
ఇప్పుడు యోనా గ్రంథము మొదటి అధ్యాయము
చదువుకుందాం.
చదవండి. యోనా దేవుడు చెప్పాడు నినవే పట్టణానికి పట్టణానికి వెళ్ళమన్నాడు యోనా గారిని. ఆయన పెద్ద ప్రవక్త, అర్థం అవుతుందా? పెద్ద సేవకుడు ఆయన. ఆయన చెప్తే చాలా మంది ప్రజ, ఒక దేశమంతా మార్చబడింది. అయితే ఆయనకి యోనా, చదవండి స్పీడ్గా, యోనా మొదటి అధ్యాయం పది వచనం. యోనా ఎక్కడికి పారిపోతున్నాడు? తర్షీషుకు పారిపోతున్నాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? నినవే పట్టణానికి వెళ్ళమన్నాడు. నినవే ప్రజలు బహు దుర్మార్గులు, మంచోళ్ళు కాదు, అక్కడికి వెళ్తే నాకేమైనా శ్రమ వస్తుంది, వారికి చెప్పినా వేస్ట్ అనుకొని దేవుని మాటకు భయపడి ఏం చేశాడంటే, ఆయన చెప్పిన మాటని వద్దులే, దేవుడిలాగే చెప్తాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు చెప్తారని పారిపోతున్నాడంట. ఎక్కడికి పారిపోతున్నాడు? తర్షీషుకి పారిపోతున్నాడు. యోనా గారు కూడా ప్రయాణం చేసింది ఎక్కడా? ఓడలో. పౌలు గారు ప్రయాణం చేసింది ఎక్కడా? ఓడలో. పైలు పౌలు గారు ప్రయాణం చేశాడు, పౌలు గారితో దేవుడు ఉన్నాడు. యేసు రక్తమే జయము. యోనా గారు ప్రయాణం చేస్తున్నారు, యోనా గారితో దేవుడు లేడు. ఎందుకు లేడు? మీరే చెప్పాలి,
చెప్పండి, ఎందుకు లేడు?
యోనా దేవుని మాటను వ్యతిరేకించి వెళ్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, మనం ఎవరమైనా దేవుని మాటని వ్యతిరేకిస్తే మహాశ్రమలు వస్తాయి. అది యోనా గ్రంథం చదువుకుంటే చాలు, యేసు రక్తమే జయం. ఇక్కడ యోనా గారు కూడా ప్రయాణం చేస్తున్నాడు. యోనా గారు ప్రయాణం చేసేటప్పుడు ఏం జరిగిందంటే పెద్ద తుఫాను వచ్చిందంటే. ఎవరు అనుమతించాడు? ఎందుకు అనుమతించాడు? మీ అందరికీ తెలుసు బాగా. ఎందుకు అనుమతించాడు? యోనా గారు కూడా యోడ ఎక్కి ఓడ ఎక్కాడు. ఓడ అవనగంలో పోయి హాయిగా పండుకున్నాడు. పెద్ద తుఫాను దేవుడు రప్పించాడు. ఇక దాంట్లో వాళ్ళందరూ వాళ్ళకి ఇష్టమైన దేవతలందరినీ తలుసుకొని పూజ ప్రార్థనలు చేసుకుంటున్నారు, మనసులో అనుకుంటున్నారు, మొక్కుకుంటున్నారు. కొంతమంది మొక్కుతారు ఆపద మొక్కులు, అర్థమైన అన్నీ మొక్కుతా ఉన్నారు. అయితే అసలు ఈ కీడు ఎవరి వలన వచ్చిందో ఏం చేశారు? చీటీ చీటీలను రాసి ఒక డబ్బాలు వేసి ఊపి కిందేసి మనం చూస్తాం కదా, అదే విధంగా అనుకుంటున్నాను నేను కూడా. అయితే ఆ విధంగా యోనా మీదకి వచ్చిందంట చీటీ. యోనా మీదకి రాగానే యోనా దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు ఏ పని మీద వచ్చినావు? నిద్రపోతా నువ్వు పడుకుంటున్నావు, వాళ్ళ సముద్రం మీద నుంచి పెద్ద తుఫాను వచ్చింది. ఏందొచ్చింది? తుఫాను వచ్చింది, నువ్వు లే, నువ్వు లే అంటే లేచి నా నుండే వచ్చింది తుఫాను అంటున్నాడు. ఎందుకు అంటే నేను జీవము గల దేవుని సేవకుని. హల్లెలూయా. సాక్ష్యం ఏం చెప్తున్నాడు తెలుసా? నేను నమ్మిన ఆయన జీవము కలిగిన వాడు, ఈ సర్వ ప్రపంచాన్ని సృష్టించిన వాడు, ఆయన మాట వినక నేను పారిపోతున్నాను అని చెప్తాడు. అయితే పారిపోతుంటే ఏమొచ్చింది? ఇక్కడికి శ్రమ వచ్చింది. శ్రమ వచ్చి ఏం జరిగిందో తెలుసా? ఇంకా ఆ ఓడ మునిగిపోయేటట్టు అవుతుంది. ఏమవుతుంది? తుఫాను వచ్చి మునిగిపోయేటట్టు అవుతుంది. అలా ఉన్న వాళ్ళందరికీ ఏమొచ్చింది? భయం, చచ్చిపోతామనే. ఓడల ప్రజలు ఉంటారా ఉండరా? ఒక్క యోనా లేడు. ఎంతమంది ఉన్నారు ప్రయాణం చేసేవాళ్ళు? వాళ్ళ సంఖ్య రాయబల్లా. ప్రయాణం చేసే వాళ్ళు ఓడలో చాలా మంది ఉండుండొచ్చు, కానీ వాళ్ళందరికీ ఏమొచ్చింది? ఇప్పుడు ప్రమాదం వచ్చింది. ఒక ఓడలోనేమో రక్షణ వచ్చింది, ఈ ఓడలోనేమో ప్రమాదం వచ్చింది. గుర్తుపెట్టుకోండి మీరు బాగా, అర్థమవుతుందా? కొంతమంది దేవుని సన్నిధి నుంచి పారిపోతుంటారు. ఏం చేస్తారు? పారిపోతుంటారు. రక్షణ పొంది కొన్నాళ్ళు ప్రార్థనకు వచ్చి పారిపోతారు, మధ్యలో కానరారు. అర్థమవుతుందా? కొంతమంది అటువంటి వారిని అనుసరించి నడుస్తుంటారు. నీకోసం ఈ వాక్యం, యేసు రక్తమే జయం. అర్థమవుతుందా? కొంతమంది రక్షణ పొంది పారిపోతారు, మధ్యలో కానరారు. ఎందుకంటే రక్షణ పొందింది ఎందుకంటే బలహీనతలు వచ్చినప్పుడు, బాగలేనప్పుడు తొందరగా ఆటోమేటిక్ తొందర తీసుకోవాలి, రక్షణ తీసుకోవాలని వాళ్ళు ఉద్రేకంగా తీసుకొని కొన్నాళ్ళకి వాళ్ళు కనపడరు. అటువంటి వారిని కొంతమంది అనుసరిస్తారు. దానికి సూచన ఈ వాక్యం చెప్తున్నాను, అర్థమవుతుందా? యోనా గారు పారిపోతున్నాడు. పారిపోయే వారితో ఎవరున్నారు? చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి మీదకి ఏమొచ్చింది? శ్రమ వచ్చింది. అర్థమవుతుందా? వాడ మునిగిపోయేటట్టయింది, భయం అవుతుంది, తుఫాను వస్తుంది, పెనుగాలి వీస్తుంది, అలలు రేగుతున్నాయి, భయపడుతున్నారు. అరచేతిలో వామ్మ ఏమంటారుగా, ప్రాణం పెట్టుకొని మా అమ్మ ఉంటామా పోతామని భయపడుతున్నారు. వాళ్ళు ఉన్న సరుకులన్నీ కింద పడటం స్టార్ట్ చేశారు. ఆ దేవుడికి ఈ దేవుడికి అన్నిటికీ మొక్కటం స్టార్ట్ చేశారు. అయినా గాలి బాట్ల ఆ తుఫాను అనగట్లా. అయితే నేను చెప్పే సువార్త ఒకటే, దేవుణ్ణి నమ్మి పారిపోయే వారిని అనుసరిస్తే నీకు శ్రమలు తప్పవు. అర్థమవుతుందా? దేవుణ్ణి నమ్మి దేవుని మాటకు లోబడక దేవునికి వ్యతిరేకంగా సొంత నిర్ణయం తీసుకుని అడుగులేస్తుంటారు కొంతమంది. ప్రార్థనలకు రారు, ఆల్ నైట్కు రారు, ఆదివారం రారు, శుక్రవారం రారు, రోజు ప్రార్థన చేయరు, ఒక ఉపవాసం ఉండాలని ఆలోచన ఉండదు, భక్తి ఉండదు, భయం ఉండదు, వదిలిపెడతారు. వీళ్ళని అనుసరిస్తారు కొంతమంది. వాళ్ళ ద్వారా నీకు కూడా శ్రమ. ఏంటంట? వాళ్ళ ద్వారా నీకు కూడా శ్రమ. ఎందుకు అంటే యోనా గారిని తీసుకోండి ఆదర్శంగా. యోనా గారు పారిపోతున్నాడు, పక్క వాళ్ళకు కూడా శ్రమ వచ్చింది. చివరికి ఏం చేశారు? ఆయన బట్టి సముద్రంలో పడేశారు. ఏం చేశారు? ఇప్పుడు వాళ్ళ ప్రయాణంలో వాళ్ళకి ఆయాసమైంది, వాళ్ళ సరుకులని సముద్రం పాలయ్యాయి, వాళ్ళ ఆకలితోటే ప్రయాణం చేయాలి. అర్థమవుతుందా మీకు? ఏం చేయాలి? వాళ్ళ ఆకలి తీర్చే వాళ్ళు లేరు. ఎందుకంటే యోనాతో దేవుడు లేడు. మనము దేవుడు లేని ప్రయాణం చేస్తున్నామా, పారిపోతున్నామా? ఆలోచించండి. కొంతమంది రక్షణ పొంది మరలా మందిరానికి రాకుండా మానుకున్న వాళ్ళ సలహాలు, సూచనలు, వాళ్ళతో వీరి సహవాసం బాగా ఉంటుంది. మీరు అలా ఉన్నారేమో తల్లులారా, తండ్రులారా, లైవ్లో వీక్షిస్తున్న వారులారా, దేవుడు ఉన్న వారితో నువ్వుంటే నీకు రక్షణ. దేవుడి మాటను కాదని పారిపోయిన వారితో నువ్వుంటే శ్రమ. వీళ్ళ ఆకలి తీరదు ఇంకా. అర్థమవుతుందా? వీళ్ళ ఆకలి తీరల, ఆకలితోటి వీళ్ళు ప్రయాణం చేయాలి. ఎందుకంటే సరుకులను ఏం చేశారు? పడేశారు. ఎప్పుడైతే యోనాని కింద పడేశారో, సముద్రంలో వేశారో, అది తర్వాత చాప్టర్. ఏంటంటే అది చాప మింగటం, మళ్ళీ నినవే ఒడ్డున కక్కటం, అది రెండోది. అర్థమవుతుందా? ముందైతే ఇక్కడికి శ్రమ వచ్చిందా రాలేదా? నువ్వు దేవుని మాట వినకుంటుంటే నీ ఒక్కరికే శ్రమ కాదు, నీ కుటుంబానికి కూడా శ్రమ, నీతో ఉన్నవారికి కూడా శ్రమ, నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా. ఇప్పుడు ఏ వాళ్ళు తప్పు చేసింది యోనా కదా, మరి మిగతా వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకు వచ్చిందా రాలేదా శ్రమ? అర్థమైందా మీకు నేను చెప్పే మాటలు? అర్థమవుతుందా? దేవుని మాటని వినకుండా పారిపోయే యోనాకి ఎలా శ్రమ వచ్చిందో మన జీవితాల్లో కూడా అనేక శ్రమలు వస్తాయి. తప్పిపోయిన కుమారుడు తండ్రి వద్ద నుంచి తప్పిపోయిన తర్వాత ఏం చేశాడు? ఎందుకు వెళ్ళాడు? తండ్రి దగ్గరుంటే నా ఆటలనే సాగవు, తండ్రి దగ్గరుంటే ఆయన చెప్పినట్లు నడుచుకోవాలి. ఒక పది రూపాయలు అడిగితేనే ఇస్తాడు, మన ఎంజాయ్ కుదరదు. అందుకే ఏం చేశాడు? నా ఆస్తి నాకి అని వెళ్ళిపోయాడు. తర్వాత ఎలా అయింది గతి చెప్పండి? పంది పొట్టు, పందిల పందులకేసే పొట్టు తినాలని ఆశపడ్డాడంట. దేవుడి నుంచి పారిపోయే వారి స్థితి అలా ఉంటది.
పోషణ ఉండదు. ఏముండదు? పోషణ ఉండదు. నీ బ్రతికింగా బాగుపడదు. పందుల పొట్టైనా తిందామని ఆశపడ్డాడంట, కానీ ఆ కుమారుని ఆశ తేలేదు. అందుకే దేవుని వద్ద నుండి పారిపోకూడదు. నిలిచి ఉంటేనే రక్షణ, పారిపోతే శ్రమలు విస్తరిస్తాయి. నువ్వు దేవుని విడిచి దూరం అయ్యావనుకో, నీ కుటుంబానికి శ్రమ విస్తరిస్తాయి, ఎక్కువైతే కానీ తగ్గవు. ఎందుకని? దేవునికి మనం వ్యతిరేకంగా ఉంటాం. మనం ఎంత మాత్ర పోలం చెప్పండి? దేవునికి వ్యతిరేకమైన ఏ ఆయుధము వర్ధిల్లదు. మనం కూడా వర్ధిల్లము. అనేక రాజులు ఉన్నారు, దేవునికి వ్యతిరేకంగా నడిచారు, చచ్చారు. అర్థమవుతుందా? దేవునికి వ్యతిరేకంగా నడిచి చనిపోయారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, పౌలు గారి ఓడలో కూడా తుఫాను వచ్చింది, అలజడులు వచ్చాయి, సరుకులు పారేశారు. అయినా పౌలు గారితో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. అందుకని పౌలు గారి వలన ఇరవై రెండు వేల ఇరవై ఐదు డెబ్బై ఐదు మందికి రక్షణ వచ్చింది. ఆయన కలుపుకుంటే రెండు వందల డెబ్బై ఆరు మంది. వాళ్ళు వారికి ఆకలి కూడా తీరింది. మరలా కోల్పోయిన సరుకులన్నీ కూడా మరలా సామాగ్రి వారి దగ్గరికి చేరింది. ఎందుకు? దేవునితో నువ్వు ఉంటే. మొదటిది, దేవునితో నువ్వు ఉంటే రక్షించబడతావు, పోషించబడతావు. దేవుని దూరం అయితే శ్రమలు విస్తరిస్తాయి, నువ్వు ఇంకెప్పటికీ బాగుపడలేవు. ఇంకా నీ పక్కనున్న వాళ్ళకి, నీ కుటుంబంలో ఉన్న వారికి కూడా శ్రమ వస్తుంది. ఎందుకంటే యోనా యోనా గారి ఓడలో శ్రమ వచ్చింది, దానికి ఇంకా పరిష్కారం దొరకలే. ఆయన తీసి దాంట్లో సముద్రంలో పడేశారు, కానీ వాళ్ళ సరుకులన్నీ పోయాయి, వాళ్ళు కొరతగానే ఉన్నారు. అర్థమవుతుందా? అలాగనే మనం కూడా దేవుణ్ణి నమ్మి ఆయన మాటకు వ్యతిరేకంగా మనం పారిపోతే ఇంకా మహాశ్రమల పాలవుతాం. కానీ మనల్ని ఎవరు ఆదరించేవారు ఉండరు. ఎందుకంటే దేవుడు అనుమతించాడు తుఫానికి. ఎవరిచ్చారు అనుమతి? శ్రమలకు ఎవరు అనుమతించారు? మూడో విషయము, దేవుని మాట వినకపోతే నీ చుట్టూన్న వారికి శ్రమలు విస్తరిస్తాయి. రెండు విషయాలు ఏంటంట? దేవునితో ఉంటే రక్షణ, రెండవది నువ్వు సమృద్ధిగా పోషించబడతావు, మూడవది దేవుని వద్ద నుండి నువ్వు పారిపోతే శ్రమలు నిన్ను విస్తరిస్తాయి. అందుకే మనము దేవుని వద్ద నుండి పారిపోవద్దు, ప్రార్థన చేద్దాం. ప్రభు మనకన్ని సహాయం చేస్తాడు. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.
ఆ?